Hi friends, welcome to my channel ismart Advita vlogs అండి. మీరు చూసేది పొరపప్పు అండి. ఇది ఇక్కడికి వచ్చేసరికి ఇది ఆడిన పప్పు అన్నమాట. అంటే పొర తీసేసిన పప్పు ఇది. ఇది మేము డ్రైయర్లో పెట్టి మీకు అంటే హీట్ చేసి ఇస్తామండి. మీకు ఒక 6 నెలలు నిల్వ ఉండాలి కదా, హౌస్ పర్పస్ వాళ్ళకి, అది అమ్ముకునే వాళ్ళకి అవనేమండి, ఎవరికైనా సరే నిల్వ ఉండాలి కాబట్టి డ్రై పెట్టిస్తాము. మాదైతే ఫ్యాక్టరీ అండి. మా పాత కస్టమర్స్కి అంటే మా దగ్గర జీడిపప్పు కొనుక్కునే వాళ్ళకి అందరికీ తెలుసు, మా వీడియోలు చూసే వాళ్ళకి ఫ్యాక్టరీ అని. ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తే మాత్రం వాళ్ళకి తెలియదని చెప్తున్నానండి. ఇవన్నీ మీకు అలా ఆడుతుంది అన్నమాట, పప్పు మిషన్ ఆడుతుందండి, పొర తీస్తుంది. ఇదైతే మాత్రం నెంబర్ 1 క్వాలిటీ బద్దండి. ఇవి అయితే నూకలు. మీకు ఎవరికైనా సరే జీడిపప్పు కావాలి అంటే మాత్రం కేజీ నుంచి ఎన్ని కేజీల వరకన్నా మేము సప్లై చేస్తామండి. ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ వీడియో కింద ఫోన్ నెంబర్ ఉంటుందండి, ఫోన్ చేయొచ్చండి, వాట్సాప్ రావచ్చు. Bye friends. మర్చిపోయానండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అందరికీ. బాయ్ అండి.